మనం ఈ వీడియోలో ఇప్పుడు వరకు ఎన్ని సూపర్ ఓవర్స్ అయ్యాయో అండ్ ఆ మ్యాచెస్లో ఎవరు విన్ అయ్యారో, దానిలో ఎవరికి మ్యాన్ ఆఫ్ the match వచ్చిందో మాట్లాడుకుందాం. ఇప్పుడు వరకు జరిగిన సూపర్ ఓవర్స్ చూసుకుంటే పదిహేను వరకు ఉన్నాయి. దానిలో ఫస్ట్ సూపర్ ఓవర్ వచ్చేసరికి రెండు వేల తొమ్మిదిలో కేకేఆర్ వర్సెస్ ఆర్ఆర్ మధ్య జరిగింది. దానిలో యూసఫ్ పఠాన్కి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. ఈ మ్యాచ్ ఆర్ఆర్ విన్ అయింది. సెకండ్ సూపర్ ఓవర్ మ్యాచ్ చూసుకుంటే కేకేఆర్ వర్సెస్ పంజాబ్ మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో రస్టీ థాన్కి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. ఈ మ్యాచ్ పంజాబ్ విన్ అయింది. రెండు వేల పదమూడు సంవత్సరంలో చూసుకుంటే ఏకంగా రెండు సూపర్ ఓవర్ మ్యాచెస్ జరిగాయి. ఫస్ట్ది వచ్చేసరికి R C B versus Delhi Daredevils మధ్య జరిగింది. ఏంటి ఢిల్లీ క్యాపిటల్స్ని ఢిల్లీ డేర్ డెవిల్స్ అంటున్నాను చూస్తున్నారా? ఇప్పుడంటే నేమ్ చేంజ్ చేశారు, కానీ ఢిల్లీ స్టార్టింగ్ ఐపీఎల్లో ఢిల్లీ డేర్ డెవిల్స్ అని ఉండేది. ఈ మ్యాచ్లో ఆర్సీబీ విన్ అయింది. అండ్ ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీకి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. అండ్ రెండు వేల పదమూడులో సెకండ్ సూపర్ ఓవర్ మ్యాచ్ చూసుకుంటే ఆర్సీబీ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మధ్య జరిగింది. అండ్ ఇప్పుడు వరకు జరిగిన సూపర్ ఓవర్లు చూసుకుంటే ఇదే తక్కువ స్కోర్ అని చెప్పుకోవచ్చు. ఆ మ్యాచ్లో కేవలం నూట ముప్పై స్కోర్ మాత్రమే చేయగలిగారు. ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎస్ఆర్హెచ్ విన్ అయింది. అండ్ ఈ మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match Hanuma విహారీకి వచ్చింది. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో చూసుకుంటే కేకేఆర్ వర్సెస్ ఆర్ఆర్ మధ్య జరిగింది సూపర్ ఓవర్ మ్యాచ్. ఈ మ్యాచ్లో ఆర్ఆర్ విన్ అయింది. జేమీ ఫాల్క్నర్కి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. రెండు వేల పదిహేను సంవత్సరంలో చూసుకుంటే మళ్ళీ ఆర్ఆర్ వర్సెస్ పంజాబ్ మధ్య సూపర్ ఓవర్ మ్యాచ్ జరిగింది. అండ్ ఈ మ్యాచ్లో విన్ అయిన టీం పంజాబ్. దీనిలో షేన్ మార్ష్కి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. రెండు వేల పదహారు సంవత్సరంలో సూపర్ ఓవర్ మ్యాచ్ జరగలేదు అసలు. రెండు వేల పదిహేడో సంవత్సరంలో Gujarat Lions versus Mumbai Indians మధ్య సూపర్ ఓవర్ మ్యాచ్ జరిగింది. అప్పుడు గుజరాత్ లయన్స్ని లీడ్ చేస్తున్న కెప్టెన్ సురేష్ రైనా. ఈ మ్యాచ్ ముంబై ఇండియన్స్ విన్ అవ్వగా కృణాల్ పాండ్యాకి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా సేమ్ రెండు సూపర్ ఓవర్ మ్యాచ్లు జరిగాయి. దీనిలో ఫస్ట్ సూపర్ ఓవర్ మ్యాచ్ వచ్చి Delhi Daredevils versus K K R మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో ఢిల్లీ విన్ అవ్వగా పృథ్వీ షాకి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. అండ్ సెకండ్ మ్యాచ్ వచ్చి ఎంఐ వర్సెస్ ఆర్ఆర్ మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో ముంబై విన్ అవ్వగా ఈ మ్యాచ్లో జస్ప్రీత్ బుమ్రాకి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. ఇప్పుడు వరకు రెండు వేల పదమూడు రెండు వేల పంతొమ్మిదిలోనే రెండు రెండు సూపర్ ఓవర్ మ్యాచ్లు చేసాం. ఇవే గొప్ప అనుకుంటే ఏకంగా రెండు వేల ఇరవైలో నాలుగు సూపర్ ఓవర్ మ్యాచ్లు జరిగాయి. ఈ రికార్డును మళ్ళీ బ్రేక్ చేయడం కష్టమని చెప్పుకోవచ్చు. ఇక సూపర్ ఓవర్ మ్యాచెస్ వచ్చేసరికి first super over Mumbai versus R C B మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో స్కోర్ ఏకంగా రెండు వందల ఒకటి వరకు వచ్చింది. ఎంత స్కోర్ చేసినా కానీ సూపర్ ఓవర్ వరకు వెళ్ళిందంటే ఈ మ్యాచ్ చూసే వాళ్ళకి అండ్ ఆడే వాళ్ళకి ఎంత ప్రెజర్ ఉంటుందో మనమే ఆలోచించుకోవాలి. ఈ మ్యాచ్ ఆర్సీబీ విన్ అవ్వగా ఏబీ డివిలియర్స్కి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. అండ్ సెకండ్ మ్యాచ్ వచ్చేసరికి ఢిల్లీ వర్సెస్ పంజాబ్ మధ్య జరిగింది. ఈ మ్యాచ్ ఢిల్లీ విన్ అవ్వగా మార్కస్ స్టోయినిస్కి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. మూడవ సూపర్ ఓవర్ మ్యాచ్ వచ్చేసరికి కేకేఆర్ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మధ్య జరిగింది. ఈ మ్యాచ్ కేకేఆర్ విన్ అవ్వగా దానిలో లాకీ ఫర్గ్యూసన్కి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. అండ్ ఈ ఇయర్లో చూసుకుంటే లాస్ట్ సూపర్ ఓవర్ మ్యాచ్ వచ్చేసరికి పంజాబ్ వర్సెస్ ముంబై ఇండియన్స్ మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ విన్ అవ్వగా కేఎల్ రాహుల్కి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఒక సూపర్ ఓవర్ మ్యాచ్ జరిగింది. ఢిల్లీ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో ఢిల్లీ విన్ అవ్వగా పృథ్వీ షాకి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. సూపర్ ఓవర్ మ్యాచెస్ చూసాం కానీ ఎప్పుడూ కూడా ఎన్ని ఇయర్స్ గ్యాప్ చూడలేదు. దాదాపుగా నాలుగు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది.
రెండు వేల ఇరవై ఒకటిలో లాస్ట్ సూపర్ ఓవర్ మ్యాచ్ చూడగా ఐపీఎల్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు అని చూస్తున్న సూపర్ ఓవర్ మళ్ళీ రానే వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన last super over match and మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో జరిగింది. అది కూడా ఢిల్లీ వర్సెస్ రాజస్థాన్ రాయల్స్ మధ్య. ఈ మ్యాచ్ మంచి నెయిల్ బైటింగ్గా హోరాహోరీగా జరిగింది. ఈ మ్యాచ్ కూడా ఢిల్లీ విన్ అయింది. ఈ మ్యాచ్లో మిచెల్ స్టార్క్కి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. ఈ వీడియోలో మీకు ఏ టాపిక్ ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఏ విషయంలో చేంజెస్ చేసుకోవాలనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచడం మాత్రం మర్చిపోకండి.